జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా ఆర్భాటంగా ఎంతో అట్టహాసంగా ఏర్పాటు చేసిన అప్పట్లోని నవరత్నాల్లో ఒక ఒకటి జగనన్న కాలనీలు. జగనన్న కాలనీల మీద చాలా ఆశలే పెట్టుకున్నారు. ఆ హోప్స్ అన్ని ఉష్కాకి అయిపోయినాయి, గల్లంత అయిపోయినాయి. అనుకున్న స్థాయిలో అయితే ఓట్లు అయితే పడలేదు. పడినా సరే ఆయన గెలవలేదు, పదకొండు స్థానాలకే పరిమితం. అయితే ఇప్పుడు ఆ జగనన్న కాలనీలు ఉంటాయా ఉండవా అనేది ఒక పెద్ద చర్చ. ఓకే, ఉంటాయి, ఆల్రెడీ ఇచ్చేసిన ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపో, కానీ కొనసాగుతాయా లేదా, మధ్యలో వదిలేసిన వాటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు తాజాగా ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక లెక్క తీసుకొచ్చింది. అక్కడ ఆయన జగనన్న కాలనీల పేరుతో ఊళ్ళు కడతానన్నారు, కానీ ఊళ్ళు కట్టడం కాదు, నిధులే ఊడ్చేశారు అనేది. ప్రధానంగా విద్యుత్ కనెక్షన్ల వ్యవహారంలో జగనన్న హౌసింగ్ కాలనీలో విద్యుత్ కనెక్షన్ల పేరుతో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు అనేది. అలాగే అక్కడ విద్యుత్ స్తంభాలకు సంబంధించి, విద్యుత్ లైన్లకు సంబంధించి టెండర్లలో కూడా అక్రమాలు జరిగాయి, అవకతవకలు జరిగాయి అనేది ప్రధానంగా చెప్పుకొస్తున్నారు. ఎనిమిది మీటర్ల సిమెంట్ స్తంభాలు కనిష్టంగా నాలుగు వేల ఆరు వందల నుంచి గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలు అప్పట్లో చెప్పారు. Fifty five square mm triple A conductor కిలోమీటర్కి ఒక దాంట్లో ముప్పై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్ చేస్తే ఇంకో దాంట్లో అరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఏడు ఉందట. అంటే చాలా వ్యత్యాసం ఉంది అని. అలాగే eleven K V horn gap gap fuse కోసం ఒక టెండర్లో కనిష్టంగా రెండు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ చేస్తే మరొక టెండర్లో ఏకంగా పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది రూపాయలు కోట్ చేశారట. ఇలాగా పలు రకాలుగా అక్రమాలకు పాల్పడ్డారు అనేది. వాస్తవానికి జగనన్న కాలనీలైనా, టిడ్కో ఇల్లన్నా, లేదంటే బాబుగారి కాలనీలైనా ఏదైనా సరే, ఎన్టీఆర్ గృహాలైనా ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వ పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగానే ఇళ్లను కేటాయించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే రాష్ట్రంలో మౌలిక వస్తువులు అంటే ఆ ఇళ్లకు సంబంధించిన మౌలిక వస్తువులు, ఒక డ్రైనేజీ కానీ, లేదంటే కరెంటు కానీ, వాళ్ళకి అందించాల్సిన మంచినీటి సదుపాయం కానీ, రోడ్లు కానీ, ఇవన్నీ మౌలిక వస్తువులు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత, వాళ్ళు చూడాలి. ఇందులోనే అవకతవకలు పాల్పడ్డారు అంటూ ఇప్పుడు ప్రభుత్వం రేజ్ చేస్తున్న పాయింట్. అయితే ఓకే, అయితే దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటారా, ఏం చేసుకుంటారని ఒకటి. నిజంగా అవకతవకలు పాల్పడితే ఓకే ఏం చేస్తారనేది. ఎందుకంటే అప్పట్లో పోలవరం విషయంలో అవకతవకలు పాల్పడ్డారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ రీటెండర్లు పిలిచారు కదా. ఇప్పుడు కూడా అలా చేయొచ్చు, మళ్ళీ రీటెండర్లు చేయొచ్చు. ఓకే, అది ప్రాజెక్టు, ఇది ఆల్రెడీ సిమెంట్ స్తంభాలు వేసేసారు కాబట్టి ఎలా సాధ్యం అవుతుందని అయిపోయింది. అది కొత్త వాటికైనా చేసుకోవచ్చు కదా, ఆ టెండర్లు రద్దు చేసి వాళ్ళని వాళ్ళు బిల్లులు క్లియర్ చేసి. ఇక్కడ ఒకటే పాయింట్, వాళ్ళకి బిల్లులు ఇస్తారా క్లియర్ చేస్తారా లేదనేది ఒకటి. రెండోది మళ్ళీ టెండర్లు పిలిచి అవి కంటిన్యూ చేస్తారా లేదా ఒకటి. ఈ అవకతవకల పేరుతో దాన్ని పూర్తిగా పక్కన పెట్టేస్తే ఆ ఆ డాక్యుమెంట్స్ తీసుకున్న వాళ్ళు, ఆ పట్టాలు తీసుకున్న వాళ్ళు అవి ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టుకోవాలి తప్ప ఇల్లు కనిపించదు. బాగా అక్కడ స్థలం ఉందని చెప్పుకోవాలి తప్ప ఇల్లు నిర్మాణం జరగదు. అలాగని వాళ్ళు కట్టుకోగలరా? వాళ్ళ సొంత డబ్బులతో కట్టుకో సొంత డబ్బులతో కట్టుకోగలిగితే ఎక్కడెక్కడ ఊరు చివరిని ఎందుకు కట్టుకుంటారు? ఇది ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు జగనన్న కాలనీలకైతే ఎత్తపడబోతోందని స్పష్టంగా అర్థమవుతోంది.